News10 ప్రేక్షకులకి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో జరిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్ర రెడ్డి గారు కలిసి నియోజకవర్గ సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ముఖ్యమంత్రిని ఏం అడిగారో ఆయన మాటల్లో.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున కేంద్ర బడ్జెట్ సమావేశాలు అందరూ చూసిందే. ముఖ్యంగా కేంద్రంలో మన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్లో మనం కూడా ఒక భాగస్వాములు కాబట్టి మన రాష్ట్రానికి రావాల్సిన వనరులను తెచ్చుకున్నాం. ముఖ్యంగా పోలవరానికి దాదాపుగా ఈ ఫైనాన్షియల్ ఇయర్కి 6,000 కోట్ల రూపాయలు మనకి ఇచ్చినారు. తర్వాత విశాఖ స్టీల్కి దాదాపుగా 12,000 కోట్లు. అట్లనే మనకిప్పుడు ఆంధ్రప్రదేశ్లో 3 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. గన్నవరము, తిరుపతి, విశాఖ. ఈ విశాఖ ఎయిర్పోర్ట్ను ఇంటర్నేషనల్ ఇంకా తీర్చిదిద్దడానికి, టెర్మినల్స్ను పెంచడానికి ప్రోత్సాహం లభించింది. అంతేకాదు, మన రాయలసీమలో ఉన్న జిల్లాల్లో అగ్రికల్చర్ డెవలప్మెంట్కి మనకు శాంక్షన్ చేయడం జరిగింది. వాటిల్లో మన అన్నమయ్య ఒకటి. అన్నమయ్యలో ఎక్కువ అగ్రికల్చర్ ఉండేది, ఎక్కువ డ్రై ల్యాండ్స్ ఉండేది మన తంబళ్లపల్లి నియోజకవర్గం ఒకటి కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ వనరులు మన తంబళ్లపల్లి నియోజకవర్గానికి తీసుకొస్తామని చెప్పి తంబళ్లపల్లి ప్రజలందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏవైతే కేంద్రం ఈ పొద్దు మనకు బడ్జెట్లో ఉన్నాయో వాటిలో ముఖ్యంగా అగ్రికల్చరల్ డెవలప్మెంట్కి మన నియోజకవర్గాన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. దాంతోపాటు ఆంధ్ర ఊటీగా పేరు పొందిన మన హార్స్లీ హిల్స్ డెవలప్మెంట్కి, ఎందుకంటే దేశంలో ఉండే ఒక 50 టూరిజం ప్లేసెస్ని డెవలప్మెంట్ చేస్తామని చెప్పి నిన్న బడ్జెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. ఆ 50లో ఒకటిగా మన హార్స్లీ హిల్స్ను డెవలప్ చేయాలని చెప్పి మన విజనరీ ఉన్న నాయకులు, అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరుగుతుంది తంబళ్లపల్లి ప్రజలందరి తరపున. దీంతోపాటు మీరు చూసింటారు, గతంలో 5 సంవత్సరాల్లో ఏ ఒక్కరికి రాష్ట్ర బడ్జెట్ అనేది ఏ ఒక్కరికి తెలియదు. ఎంత బడ్జెట్ ఇస్తున్నారు, ఎంత బడ్జెట్ అనేది ఎవరికి తెలియని కూడా తెలియదు. దాంతోపాటు కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎంత వస్తుందో కూడా ఎవరికి తెలియదు. గత 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి నేను జైలుకు పోకపోతే చాలు, నాకు యాడ యాడ యా యా నిధులు అవసరం లేదని చెప్పి కేంద్రంతో లాలూచిపడి ఆంధ్రప్రదేశ్ను కంప్లీట్గా నిర్వీర్యం చేసినారు డెవలప్మెంట్ని. ఇప్పుడు మన అధినాయకులు మొదటి నుంచే మీరు చూస్తున్నారు, ఓటాన్ బడ్జెట్లో ఎలక్షన్ మనం గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే వచ్చిన బడ్జెట్లో చూసినారు, ఓటాన్ బడ్జెట్లో మనకు పెద్దపీట ఇచ్చినారు. దాంతోపాటు కేంద్ర ప్రోత్సాహంతో ఈరోజు మన క్యాపిటల్ సిటీ కావచ్చు, మన విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, మన పోలవరం ప్రాజెక్టు కావచ్చు జరుగుతున్నాయి. దీంతో పాటుగా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి కూడా ఆల్రెడీ బడ్జెట్ ఇవ్వడం జరిగింది. దీనివలన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ప్లాంటు ఎటువంటి నష్టాల పాలు కాకుండా త్వరితగతిన లాభాల్లోకి వస్తుంది. దీంతోపాటు మన పోలవరం ప్రాజెక్టు కూడా మన నాయకులు, అధినాయకులు చెప్పినట్లు 2027 లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేసేకి మంచి సువర్ణ అవకాశం. దీంతోపాటు మన క్యాపిటల్ సిటీ మన అధినాయకులు చెప్పినారు 2027 20 ఇప్పుడు ఆల్రెడీ పనులు మొదలుపెట్టినారు. ఈ మొదలుపెట్టిన పనులు ఖచ్చితంగా ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసి మనం ఏదైతే మనం కలలు కన్నామో అమరావతి రాజధానిని ఒక సంవత్సరం తర్వాత ఖచ్చితంగా దాన్ని మనం అందరం చూడగలిగే భాగ్యం మనందరికీ కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా మనకు రావాల్సినవి ఇప్పుడు నిన్న సీఎం గారితో కలిసినప్పుడు కూడా మేము అడిగింది ఒకటే, తంబళ్లపల్లి నియోజకవర్గానికి వెనకబడింది, వెనక నెట్టేసిన తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇండస్ట్రియల్ కారిడార్స్కి అనువైన బడికాయలపల్లి గ్రామంలో అయితేనేమి, 2174 ఎకరాలు, దాంతోపాటు కంటోలపల్లి గ్రామంలో 600 ఎకరాలు నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న ల్యాండ్స్, ఇవి ఇండస్ట్రియల్ ఏపీఐఐసికి చాలా అనుకూలమైనవి ఇండస్ట్రీస్ రావడానికి కానీ. ఎందుకంటే ఇప్పుడు మనం కంటోలపల్లి దగ్గర తీసుకుంటే ఏపీఐఐసికి కంప్లీట్గా ఇది రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ. ఒకటి Bengaluru international airport, Kempegowda international airport కరెక్ట్గా అక్కడికి 90 నుంచి 95 కిలోమీటర్లు ఉంటుంది. దీంతోపాటు తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది కూడా దాదాపుగా ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. దీంతోపాటు సీపోర్ట్లు ఏదంటే చెన్నై పెద్ద సీపోర్ట్, చెన్నై సీపోర్టు 220 కిలోమీటర్ల నుంచి 230 మంది ఉంటుంది. కొత్తపట్నం అయితే మనకు 170 180లోనే వచ్చే మన ఉంటుంది. అందువలన చాలా అనుకూలమైనది ఇది ఇండస్ట్రీస్కి, తొందరగా గ్రోత్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను చెప్పిన వెంటనే ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. దీంతోపాటు పెద్దమండ్యం మండలంలో ఒకే చోట 7,300 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది వేస్ట్గా, దాన్ని కూడా ఏదన్నా ఒక సోలార్ ప్రాజెక్ట్ తీయండి. దాదాపు ఈ రెండు APIIC industrial corridor, solar project ఇవి రెండు వస్తే కనీసం మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా మా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఎవరైతే దాదాపు 20,000 25,000 వరకు యూత్ అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారో, ఏ ఉద్యోగాలు రాక చదువుకొని ఇబ్బంది పడుతున్నారో వీళ్ళందరికీ అకామిడేట్ చేయడానికి అవకాశం వస్తుందని చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా తంబళ్లపల్లి నియోజకవర్గానికి న్యాయం చేస్తానని చెప్పడమే కాక హంద్రీనీవా ద్వారా ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానని చెప్పినాడు. ఎందుకంటే మనం కూడా 99 చెరువులకు హంద్రీనీవా కాలువల ద్వారా కనెక్టివిటీ ఇవ్వాలని చెప్పి, కనెక్టివిటీ ఇచ్చి నింపాలని చెప్పి కోరడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించి ఎస్టిమేట్స్ని ఇమ్మని చెప్పి ఇరిగేషన్ శాఖను ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి మేము ఏవైతే ఇండస్ట్రియల్ కారిడారు, సోలార్ ప్రాజెక్టు, అట్లనే హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇవన్నీ లభించడంతో మాకు ఫుడ్ ప్రాసెసింగ్, ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్స్ని కూడా నెలకొల్పాలని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పటి వరకు మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్న 6 మండలాల్లో మనకు డిగ్రీ కాలేజీలు లేవు గవర్నమెంట్వి, జూనియర్ కాలేజీలు కూడా అంతంత మాత్రమే 2 3 ఉన్నాయి, అంతకంటే లేవు. కాబట్టి ఎక్కువ మంది పేద పిల్లలు 10th క్లాస్తోనే నిలిపేస్తున్నారు. ఆ పై చదువులు పోవడానికి స్తోమత లేక ఇబ్బంది పడుతున్నారంటే దానిలను కూడా ఒక 6 జూనియర్ కాలేజీలు, ఒక 3 డిగ్రీ కాలేజీలు, ఒక 2 పాలిటెక్నిక్ కాలేజీలు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. దాన్ని కూడా ఆయన సానుకూలంగా స్పందించినారు. మాకు నమ్మకం ఉంది, మన అధినాయకులు విజనరీ ఉన్న నాయకులు, ఎప్పుడూ చదువులకు కానీ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి కానీ పేదల కడుపు చూసే నాయకుడు కాబట్టి ఖచ్చితంగా మనము ఏవైతే నియోజకవర్గంలో డెవలప్ చేయాలని కోరినామో ఇవన్నీ ఎంతో త్వరితగతిన మనకు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఈ 6 నెలల నుంచి సంవత్సరం లోపలే మనం అనుకున్న ప్రాజెక్టులకన్నిటికీ శంకుస్థాపనలు జరుగుతాయి. తంబళ్లపల్లి నియోజకవర్గము వెనక పడింది కాదు, తంబళ్లపల్లి నియోజకవర్గము అన్నమయ్య జిల్లాలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.